Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu Popular TV. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పుట్టినరోజు వేడుకలు కాబట్టి మనతో పాటు ఉన్నారు బీఆర్ఎస్ లీగల్ సెల్ నాయకులు లలితారెడ్డి గారు ఉన్నారు. మేడం, ఇవాళ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పుట్టినరోజు వేడుకలు కాబట్టి ఎట్లా అనిపిస్తుందండి?
చాలా సంతోషంగా ఉంది. మన రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ బాబు కేసీఆర్ గారికి మా అందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు. బాబు, మీరు ఎప్పుడూ ఆరోగ్యంగా మంచిగా ఉండాలి. మీ ఆశీర్వాదం మాకందరికీ రావాలి. మీరు మళ్ళీ అతి త్వరలో ముఖ్యమంత్రిగా మీరు పవర్ చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎందుకు మీరు పదే పదే బాపు అని ఎందుకు అంటున్నారు కేసీఆర్ని?
ఆయన మనకి తెలంగాణ రాష్ట్రం సాధించిన తండ్రి మనకి. సో అందుకని ఆయన తండ్రి స్థానంలో ఉన్నారు మన రాష్ట్రానికి, అందుకని బాపు అంటున్నాను.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ముఖ్యమంత్రి revanth reddy KCR return gift ఇస్తా అంటున్నారు. ఇవాళ తీసుకుంటారా? ఇస్తే
No problem, gift always accepted by. ఆ గిఫ్ట్ అయితే ఇవ్వమనండి, ఏం రిటర్న్ గిఫ్ట్ ఇస్తాడో ఏం చేస్తారు.
అంటే కాళేశ్వరంపై రీకన్స్ట్రక్షన్లో ఎంతెంత తిన్నారో అవన్నీ కూడా కక్కిస్తామని చెప్తున్నారు.
తప్పకుండా నిజంగా అలాంటిది ఏమన్నా ఉంటే ఆల్రెడీ కేంద్రము ఏదైతే ఉందో క్లీన్ చిట్ ఇచ్చింది ఆ ప్రాజెక్ట్కి. సో దాన్ని మీ 6 గ్యారంటీల పథకాన్ని ఏదైతే వాళ్ళు ప్రవేశపెట్టారో దాన్ని డైవర్షన్ కోసం అనేసి ఈ డైవర్షన్ పాలిటిక్స్ ఇవి అంతేగాని కాళేశ్వరంలో అలాంటిది ఏమీ జరగలేదు. We accept everything, whatever challenges he throw.
Okay, ఇవాళ శ్వేతపత్రం రిలీజ్ చేస్తామని చెప్తున్నారుగా.
Of course welcome, we welcome everything. Already మన హానరబుల్ మన ఎమ్మెల్యే గారు కేటీఆర్ గారు, హరీష్ అన్న అందరూ చెప్పారు ఏం శ్వేతపత్రం ఇస్తారు, just we are welcoming it. ఇప్పుడు తప్పు చేసినోడికి భయపడాలి, ఓకే, మంచి చేసినోడికి భయపడాల్సిన అవసరం ఏముంది?
ఓకే, ఇప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం కరెక్టే అంటారా?
అట్లాంటిది ఏమీ లేదు.
నల్గొండలో
నల్గొండలో అంటే ఇప్పుడు అంతకంటే ముందు మన ఒక తండ్రి స్థానంలో అంత పెద్ద అంటే ఆయన వయసులో చూసుకున్నా కూడా కేసీఆర్ సార్ ఏజ్ని కానీ ఆయన రాష్ట్రం తెచ్చిన అంత గ్రేట్ పర్సనాలిటీ అవన్నీ మర్చిపోయి చాలా వల్గర్గా తను రిఫర్ చేసుకుంటూ ఏదైతే మాట్లాడారో I don't want to repeat that. ఆయన విఘ్నతకు వదిలేస్తున్నాం ఆయన ఏదైతే టాక్స్ చేశారో. సో అలాంటి టాక్స్ చేసిన అతను. సో నేనేమంటున్నానంటే బాపు కేసీఆర్ గారు అలాంటి వ్యాఖ్యలు, అంత అలాంటి దిగజారిన వ్యాఖ్యలు, రేవంత్ రెడ్డి గారు ఎంత దిగజారిన వ్యాఖ్యలు మాట్లాడారో అలాంటిదైతే ఏం రాలేదు అందులో.
సభ పెట్టడం కాదు, దమ్ముంటే ప్రతిపక్ష నాయకుని హోదాలో అసెంబ్లీలో మాట్లాడుకోవాలి కదా అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్తున్నారు.
అఫ్ కోర్స్ టైం వచ్చినప్పుడు బాపు వస్తారు అక్కడికి కూడా, ఎందుకు రారు, ఎందుకు రారు? అలా అనుకోవాల్సిన అవసరం ఏముంది? ఆయన భయపడుతున్నాడు ఏమో. ఆయన నేను చెప్తున్నాను కదా, ఫస్ట్ కాళేశ్వరం లాంటి ఒక ప్రాజెక్టు కట్టమనండి. బాపు ఎన్ని ప్రాజెక్టులు కట్టారు, ఎంత డెవలప్మెంట్ చేశారో, అందులో ఇప్పుడు దగ్గర దగ్గర ఆల్మోస్ట్ ఇన్ని డేస్ అయిపోయింది వాళ్ళు వచ్చి. సో వాళ్ళు ఏం చేయట్లేదు. ఏం చేయకుండా వాటిని అన్నిటినీ కప్పిపుచ్చడానికి మేము శ్వేతపత్రం రిలీజ్ చేస్తామనో, లేకపోతే ఎక్కడో పరవాసింది అనడము, ఇవన్నీ డిలే టాక్టిక్స్ అంతే, డైవర్షన్ టాక్టిక్స్ ఇవన్నీ.
అంటే అంతకుముందు ప్రాజెక్టులు మేమే కట్టామని చెప్తున్నారు, నాగార్జున కానీ, ప్రాణహిత చేవెళ్ళ కానీ, నెట్టెంపాడు కానీ, జూరాల కానీ.
ఏది అంటున్నారు? కాంగ్రెస్ హయాంలో జరిగినది. ఇప్పుడు ఈయన వచ్చాడు కదా, ఇప్పుడు ఇది తెలంగాణ రాష్ట్రం అయిన తర్వాత ఏదైతే ఎక్స్క్లూజివ్లీ తెలంగాణ రాష్ట్రం కోసం బాబు కేసీఆర్ గారు ఏదైతే చేశారో అలాంటి project we are also giving challenge to him, let him do something నా. అట్లాంటి ప్రాజెక్ట్ చేసి చూపించు, చేసి చూపించిన తర్వాత మాట్లాడదాం.
ఓకే, ఇప్పుడు టీఎస్ని టీజీగా మారుస్తామని చెప్తున్నారు. అలాగే తెలంగాణ తల్లి విగ్రహంలో బంగారాన్ని కాదు పోరాట పటిమ ఉండాలి, ఆ విగ్రహాన్ని కూడా మారుస్తామని చెప్తున్నారు.
నిజంగా నేను అందుకే అంటున్నాను, ఇది ఏమైతే మార్పు తెస్తా అన్నాడు. ఆయన తెచ్చే మార్పు ఏంటంటే ఉన్న రాష్ట్రం పేరు వేరే పేరు పెట్టాలి. అక్కడ ఒక ఆల్రెడీ ఒక విగ్రహం మనం తెలంగాణ తల్లి విగ్రహం అనుకుంటే అక్కడ దివంగత ప్రధాని విగ్రహం పెట్టాలి. సో ఇలాంటి మార్పులు, ఎంబ్లెమ్ చేంజ్ చేయాలి. సో ఇప్పుడు ఏదైతే ఇప్పుడు మహిళలకి యూజువలీ మహిళలకి ఏదైతే ఉందో ఒక అలంకరణ ఉంటుంది అంతే కదా. We like ornaments, ఒక నిండుతనం వస్తుంది. సో తెలంగాణ తల్లికి ఆర్నమెంట్స్ అవన్నీ పెట్టడంలో తప్పేముంది?
అంటే కవిత గారి లాగా ఉందని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్తున్నారు.
ఆయనకు అలా కనిపిస్తున్నారేమో, కళ్ళు మూసినా తెలిసి తెరిచినా కూడా మా సిస్టర్ కనిపిస్తున్నట్టున్నారు. అందుకే ఆయన ఎక్కడ చూసినా కూడా కవిత సిస్టర్ కనిపిస్తుందేమో మరి ఆయనకి.
Okay,
So there is nothing like that. మీకేమైనా అనిపించిందా చెప్పండి. మాకైతే ఏం అనిపించలే, అక్కడ తెలంగాణ తల్లే కనిపిస్తుంది కానీ కవిత చెల్లి కనిపించట్లేదు అందులో.
కేసీఆర్ ఇవ్వని ఉద్యోగాలు మేమిచ్చాము, నర్సులను నియామక పత్రాలు ఇచ్చాము, గురుకులాలు ఇచ్చాము, కానిస్టేబుల్ నియామక పత్రాలు ఇచ్చామని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్తున్నారు. మీరు ఇవ్వలేదంటారా?
ఇప్పుడు ఏదైతే ఆల్రెడీ అప్రూవ్ అయిన దాన్ని ఆయన ఇస్తున్నాడు కానీ పట్టాలు యాక్చువల్గా ఏం చేశాడు ఆయన? అట్లా ఏం లేదు. ఆయనకు ఆయనగా కొత్తది ఇప్పుడు ఏదైతే ఉందో ఇంట్రడ్యూస్ చేసి ఆయన చేయమనండి. ఆల్రెడీ అప్రూవ్ అయిపోయి అందరికీ అది ఉన్న లిస్ట్లో ఉన్న వాళ్ళకి ఈయన తీసుకొచ్చి ఇవ్వడం కాదు కదా.
ఓకే, ఎట్లా ఉంది రేవంత్ రెడ్డి 70 రోజుల పరిపాలన, మంచిగా ఉన్నదా?
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆయన అంటే రేవంత్ రెడ్డి ఓకే ఎమ్మెల్యే అట్లా అనిపిస్తున్నారు కానీ మాకైతే ఆ సీఎం స్థాయిలో అయితే మాకేం అనిపించట్లేదు. లిటరల్లీ ఆయన మాట్లాడే మాటలు కానీ, ఆయన as a MLA he can like ఎన్ని కామెంట్స్ అన్నా చేయొచ్చు, whatever it is. But when you're sitting in a particular post, he's representing state, okay, CM of the state, ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి, మరి ఆ డీసెన్సీ అయితే ఏం కనిపించట్లేదు.
అంటే గత ముఖ్యమంత్రి మాట్లాడిన భాషను నేనే మాట్లాడతా అని చెప్పేసి ఇప్పుడున్న ముఖ్యమంత్రి చెప్తున్నారు.
తప్పకుండా అలాంటి భాష బాపు ఎప్పుడు మాట్లాడలేదు. ఇలాంటి ఈయన ఏ విధంగా అయితే భాష మాట్లాడుతున్నాడో అలాంటి భాష బాపు ఎప్పుడు మాట్లాడలేదు. సో ఆయన ఏదైతే విమర్శలు ఏ విధంగా విమర్శ చేయాలో అంతవరకే ఉండే కానీ ఈయన ఏదైతే మరీ దిగజారిపోయి ఆ వల్గర్ వర్డ్స్ ఏదైతే యూజ్ చేస్తున్నారో we are purely condemning. A ఎడ్యుకేటెడ్ పర్సన్కి కూడా నచ్చని మాటలు అవన్నీ.
అంటే మీరు చెప్పుతో కొడతా అని మాట్లాడడం కరెక్టే అంటారా?
అంటే అది దేనివల్ల రిటర్న్ వచ్చింది, ఎలాంటి మాట మాట్లాడితే ఆ మాట వచ్చింది. న్యాచురల్లీ ఎవరినైనా ఒక మాట అన్నప్పుడు వస్తుంది ఆ మాట, ఎందుకు రాదు?
ఓకే,
మనం రెస్పాండ్ అయితే అవుతాం కదా, అవ్వకుండా ఎందుకుంటాం?
అంటే ఇప్పుడు మహిళలకి ఫ్రీ బస్సు, అలాగే 500కి గ్యాస్ సిలిండరు, 2500 అభయహస్తం పథకం మీకు నచ్చలేదంటారా, నచ్చిందంటారా?
ఇవ్వమనండి, ఇంకా ఇవ్వలేగా. సిలిండర్ ఇచ్చారా? ఇవ్వలేదు కదా.
ఇప్పుడు వాళ్ళు ఏమన్నారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే రైతు బంధు వేస్తా అన్నారు, అది డిలే అయిపోయింది. ఈవెన్ రైతు బంధు ఇంక్రీజ్ చేస్తా అన్నారు, అది ఏం కాలేదు. 6 గ్యారంటీలలో ఏం చేశారని సిలిండర్ ఇవ్వలే కదా, ఇంకా ఇవ్వండి. Let them give, if they are giving we welcomes, we welcomes.
accept చేస్తారా?
That's what I'm saying. In 10 years Bapu has done many things, so let him also do. ప్రజలు నమ్మి ఒక పోస్ట్ అధికారాన్ని అప్పగించారు. అప్పగించినప్పుడు అభివృద్ధి పథకాలు చెయ్యవా? అంతేగాని అదన్నీ వదిలిపెట్టి బాపు కేసీఆర్ గారిని ఏదన్నా అనాలి, ఫ్యామిలీని నేను ఏదన్నా అనాలి, దాని మీద ఆయన కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు. తను చేసిన పనులన్నింటినీ చేంజ్ చేసి వేరే పేర్లు పెట్టడంలో మార్పు తెస్తున్నాడు. కానీ ఇలాంటి మార్పు ఎందుకు తీసుకురావట్లేదు? ఆయన తీసుకురావచ్చు కదా. సో అది.